ఇప్పటికే లేట్ అయింది, జల్లి జల్లి తినుండి.
ఆ, ఏం లేట్ అవుతుంది? డైలీ ఇదే లేట్ అవుతుందిగా.
డైలీ ఏమి అయితలేదు.
ఆ. ఏ నువ్వు అన్నం తినాలి, కురుకురేలు అవి ఇవి తినొద్దు, సరేనా? ఏం కూర చేసినావు?
ఏం కూరనా? వంకాయ కూర.
ఛీ, ఆ, ఎప్పుడు కూడా ఆ వంకాయ కూర వండొద్దని ఎన్నిసార్లు చెప్పినా నీకు?
ఆ ఎప్పుడో ఎప్పుడు చెప్పినా వంకాయ కూర.
ఏ, నాకు వంకాయ చారు కావాలి. ఆ.
ఆ వేసుకో చారు, నీకు చారే నువ్వు కూడా పోతుంది.
నువ్వు కూడా.
ఏమమ్మీ ప్లేట్ ఇక్కడి?
ఉమ్.
చాలు చాలు, గంత తినండి ఎట్లా?
ఏయ్ తిను నువ్వు. ఆ.
అన్ని ఆలుగడ్డనా?
నువ్వు వంకాయ కూర వండకు ఇంకోసారి. వంకాయ కూర తాకు అసలు.
తీసుకురా, నువ్వు తీసుకురాకు ఫస్ట్, నువ్వే తెస్తావు.
ఉమ్.
నాకేమో ఇష్టం వంకాయ కూర. మయ్యి మయ్యి సినిమా పోదామా?
ఆ, ఏంది సినిమాకా? ఇప్పుడేం సినిమా?
నాగ చైతన్యది కొత్త సినిమా వచ్చింది అబ్బా, పోషొద్దాము.
వస్తే ఇక పోదామా ఇక?
ఆ పోదాం, తీసుకోవాలి. కొత్త సినిమా వచ్చినాకనే పోయి చూసొస్తే ఆ థ్రిల్లే వేరు.
మరి ఆమె ఎట్లా మరి?
ఆమెను కూడా తీసుకోపోదాం,
వస్తావా నువ్వు సినిమాకి?
ఆమె మనకన్నా ఫాస్ట్ ఉంటది.
ఆయన వద్దులే, మా తీ- సినిమాలు గినిమాలు ఎందుకు? ఉమ్. ఆయన తీసుకోవాలేనా నేను?
ప్లీజ్ అబ్బా. ఎప్పుడు తీసుకోవు? నేను అడిగినప్పుడు ఎప్పుడు ఏదో ఒకటి చెప్తావు. ఎప్పుడు తీసుకోపోయినావా అని ఎప్పుడో పెళ్లి పెళ్లి అప్పుడు తీసుకోపోయినా, పెళ్లి కొత్తలా, ఇంతవరకు సినిమా లేదు ఏం లేదు.
ఆ, మరి ఇంకెప్పుడు చూసుకోవాలి? ఆ సినిమాలు ఏం బాగుంటలేవు ఇప్పుడు.
చూసి అన్ని బాగుంటాయి.
సినిమాలు ఏం మంచిగా ఏం వస్తలేవు. ఉమ్.
పోతావా తీసుకోవా?
ఏంటిది?
సినిమాకి తీసుకోపోతావా తీసుకోవా అని అడుగుతున్నా అంతే.
సరే తీసుకోపోతా, ఏడవకూరి.
అట్లా చెప్పు మరి, తీసుకోపోతాను.
మరి ఈమెకు టికెట్ ఉందా ఇప్పుడు? నీకు ఎంత వయసు ఎంత? ఈమె కూడా టికెట్ తీసుకోవాలా ఇప్పుడు?
త్రీ ఆమెకేముండదు టికెట్.
ఆ, నువ్వు మమ్- నువ్వు మమ్మీ మీద కూర్చో, సరేనా?
ఆ నువ్వు ముద్దుగా ఎంకకైనా ఇట్లా ఒరిగి కూర్చున్నావా ఇక నువ్వు?
ఉమ్.
సరే కూర్చున్నట్టుకుంటా, ఏం బర్వా.
సరే సినిమాకి పోదాము, సరేనా? రేపు పొద్దున పోదాము, సరేనా?
ఇగో ఇంకొకటి, ఆడ అడిగిన అన్ని ఇప్పియాలి.
అవన్నీ ఉండవు. ఆ, ఇప్పిన ఓన్లీ సినిమా ఒకటే. వాడు ఇంకేమో ఇప్పించుడు గిప్పించుడు ఏం లేదు.
ఏంది సినిమా ఒకటి ఇప్పియాలి,
కాల్సి వస్తే ఈ నుంచే తీసుకొని పో ఇంటికి, ఈ నుంచి ఇంటికాడ నుంచి.
ఏమొద్దు. బయటకు తీసుకోవడం అంటే బయట అంత ఫుడ్ తినబెట్టి అది తీసుకోవచ్చు, బయటకు తీసుకోవడం అంతే.
ఉమ్. ఏ ఇప్పించుడు ఏముండదు, ఓన్లీ సినిమాకి అయితేనే ఓకే.
ఇది పలా
సరే మరి నేను టికెట్లు బుక్ చేస్తా.
చెయ్యి. ఓకే.
ఏంది వీళ్ళు ఇంకా రాలేరు? సినిమాకేమో టైం అవుతుంది, సినిమా పోదామంటారు, వీళ్ళు ఇంకా రాలేరు. ఇగో ఇంకా టైం అయితేనే ఉంది. ఏ మనీషా, ఇంకా టైం అవుతుంది, ఇంకా రారా ఇంకా మీరు?
ఆ వస్తున్నాం, వచ్చేస్తున్నాం, ఆగు ఆగు, వస్తున్నాం. ఎందుకు అట్లా అరుతున్నావు?
ఏంది లేటు?
ఏ వచ్చినాం కదా, నడు పోదాం ఇక.
ఏ ఆరా టైం అయిపోతుంది, నడు జల్దీ నడువురి.
ఆ నడు, తీ బండి తీ, ఇక పోదాం. మమ్మీ మనం ఎవరైనా
ఏ ఆగా, ఇప్పుడు చెప్పు.
మమ్మీ మనం సినిమాకి పోతున్నాం.
చూడు ఇప్పటికి పది నిమిషాలు లేట్ అయిపోయింది సినిమా నీ వల్లనే. ఆ. ఏ సినిమాకి పోతున్నావు. ఆ, మరి ఇదే థియేటర్ భ్రమరాంబ. ఆ, పో పో. సో సినిమా అయితే స్టార్ట్ అయిపోయింది. సినిమా ఎట్లుంది? ఏం తీసుకురావాలి? ఆ, పో. ఏంటి? ఏయ్ ఎట్లు ఎట్లుంది సినిమా? ఫస్ట్ హాఫ్, ఇంకా సెకండ్ హాఫ్ ఉంది. ఆ. లలలలలా. లలలలా. ఇటు చూపి నువ్వు.
ఓకే, నడువురు ఇక పోదాం ఇక. సినిమా ఎట్లుంది మమ్మీ?
బాగుంది.
ఆ, నచ్చిందా నీకు?
నచ్చింది.
మళ్ళీ చూస్తావా? ఆ, సినిమా ఎట్లుంది మనీషా?
సూపర్ ఉంది, పిచ్చ పిచ్చగా నచ్చేసింది సినిమా అయితే. మస్తు ఉంది, హైలైట్ ఉంది నాకు సినిమా అయితే.
ఉమ్,
అన్ని సినిమాల కన్నా ఈ సినిమా నచ్చింది. ఆ లవ్ స్టోరీ అయితే ఇంకా వేరే లెవెల్ బాగుంది.
ఉమ్,
ఆమె క్యాలెండర్ మొత్తం డేస్ని ఇట్లా కాటికతో ఇట్లా పెట్టేస్తే మస్తు ఉంది సినిమా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంట్రెస్టింగ్ అనిపించింది. లాస్ట్ మూమెంట్లో హీరో గాడు ఏడుస్తే నాకు కూడా ఏడుపు వచ్చింది. హీరో గాడు మొత్తం జైలు ఉంటాడు కదా, టూ డేస్కే మ్యారేజ్ ఉంటుంది కదా, ఆ సిచ్యువేషన్ మనకే అడవిడి అవుతుంది ఆ సినిమా చూస్తుంటే. అబ్బా చాలా బాగుంది సినిమా అయితే, మస్తు నచ్చింది.
ఉమ్. మొత్తానికైతే మంచిగా అనిపించింది కదా ఇక.
లాస్ట్ టైంలో నేను కూడా ఏడ్చిన, లవ్ స్టోరీ ఇట్లా ఉంటుందా అని.
ఉమ్,
నిజంగా లవ్ చేసుకున్న వాళ్ళకి తెలుస్తుందా బాధ ఏందో. బాగుంది సినిమా మాత్రం.
ఉమ్.
Hi friends.